చాలామంది భక్తులకు ఒక సందిగ్ధం, హనుమత్ జయంతి ఎప్పుడు, హనుమాన్ విజయోత్సవం ఎప్పుడు అనేది. హనుమంతుని జన్మతిథి చైత్రమాసంలోన, వైశాఖ మాసంలోన ఎప్పుడు చేసుకోవాలి అనే అనుమానం చాలామందిలో కలుగుతుంది. అలాంటి వారు ఈ విషయాన్ని వింటే సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. పరాశర సంహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలియజేశారు. అదే రోజున హనుమంతుని జన్మతిథి చేసుకోవాలని కూడా చెప్తున్నారు. అయితే కొన్ని ఇతిహాసాల ప్రకారం చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడు తదితర రాక్షసులను సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లు కనిపిస్తుంది. ఈ కారణంగా ఆ రోజు హనుమద్ విజయోత్సవం చేసుకునే సంప్రదాయం కొన్ని చోట్ల ఉంది. దీన్ని ఉత్తరాదిలో హనుమంతుని జన్మతిథిగా చేసుకుంటారని పండితులు సూచిస్తున్నారు. అలాగే చైత్ర పూర్ణిమ నాడు హనుమంతుని విజయోత్సవం దక్షిణాదిలో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహం దగ్గర దగ్గరగా అరవై అడుగుల శోభాయాత్రగా ఊరేగిస్తారు. చైత్ర పూర్ణిమ హనుమద్ విజయోత్సవం నుండి నుంచి నలభై ఒక్క రోజుల పాటు ఆంజనేయుని దీక్ష చేస్తారు. ఈ దీక్ష చివరి రోజున హనుమంతుని జన్మతిథి చేసుకుంటారు. ఈ నలభై ఒక్క రోజులు తెలుగు ప్రజలు ఆంజనేయునికి ఉత్సవాలు జరుపుతారు. వైశాఖ బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకునేందుకు ఒక బలమైన కారణం ఉంది. కలౌ పరాశర స్మృతి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒక శ్లోకంలో కూడా చెప్పబడింది, వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పబడింది. దీని ప్రకారం వైశాఖ మాస బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. ఈ రోజున హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలను స్వామిని స్తుతిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఇది సేకరించిన ఇన్ఫర్మేషన్ అండి. చాలామంది ఈరోజు హనుమంతుని జయంతిగా జరుపుకుంటారు, కొంతమంది హనుమంతుని విజయోత్సవంగా కూడా జరుపుకుంటారు. అది వారి వారి అక్కడ ఉన్న సాంప్రదాయాల బట్టి జరుగుతూ ఉంది. ఇదే విషయాన్ని ఉగాది రోజు పంచాంగ శ్రవణంలో పండగల గురించి చెప్తున్నప్పుడు కూడా వివరించడం జరిగింది. ఆ క్లిప్ని ఇక్కడ యాడ్ చేస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గమనించండి.
తర్వాత ఏదైతే పన్నెండో తారీఖు చైత్ర పౌర్ణమి అనేది నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ హను- హనుమత్ విజయోత్సవం అంటే చైత్ర పూర్ణిమ నాడు చేసే హనుమత్ విజయోత్సవాన్ని వీళ్ళు ఇక్కడ హనుమత్ జయంతిగా చేయటం అనేది సాంప్రదాయంగా రావటం అనేది ఉంది. కానీ నిజానికైతే కనుక ఇది హనుమత్ జయంతి కాదు, హనుమాన్ విజయోత్సవం అంటే సీతను చూసి మళ్ళీ తిరిగి వచ్చి ఆ సందర్భంగా చేసుకున్న ఉత్సవాన్ని హనుమత్ విజయోత్సవం అంటాం. కానీ దీన్ని ఇక్కడ వీళ్ళు కొంత సాంప్రదాయాన్ని మార్చి హనుమత్ జయంతిగా చేయటం అనేది జరుగుతుంది. అలాగే మనం అక్కడ నాగుల చవితి చేసుకుంటే వీళ్ళు ఇక్కడ శ్రావణ పంచమి నాడు చేసుకునే నాగ పంచమి వీళ్ళకి ఎక్కువ ప్రీతిదాయకమైనది. అయితే ఇక్కడ మనకి ఏదైనప్పటికీ కూడా హనుమత్ జయంతి అయితే కాదు, అది హనుమత్ విజయోత్సవం. మే నెలలో ఏదైతే వైశాఖ బహుళ దశమి అనేది ఏదైతే ఉంటుందో అప్పుడు వచ్చే జయంతే అసలైన నిజ హనుమత్ జయంతిగా మనం చెప్పవలసి ఉంటుంది. అది మనకి మే ఇరవై రెండో తారీఖు అవుతుంది.
ఇలాంటి అనేక విషయాలు మన ఛానల్లో ప్రతిరోజు వస్తూ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.